Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ టూకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించిన ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్ అదేవిధంగా డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది టెక్స్ట్ రూపంలో. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. లాంచింగ్ డే సందర్భంగా టూ నైంటీ నైన్ రూపీస్కి ఈ టెస్ట్ సిరీస్ అయితే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా అవే కాకుండా మన యాప్లో గ్రూప్ వన్కి సంబంధించిన కోర్సెస్ కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించి ఇంకా కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇంకా ఇతర సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. సో మనం నిన్న గ్రూప్ టూకు సంబంధించి కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి ఫస్ట్ టెస్ట్లో సో ఇక్కడ టాప్ టెన్ మెంబర్స్ కనుక చూసినట్లయితే హిమ మనం సిక్స్టీ మార్క్స్కు ఈ కరెంట్ అఫైర్ టెస్ట్ అయితే కండక్ట్ చేసాం. ఇక్కడ ఫిఫ్టీ వన్ తోటి టాప్లో నిలవడం జరిగింది. తర్వాత Geetha forty six marks, Vandana and Shiva, Raj Kumar and అదేవిధంగా విరాట్ అండ్ రాజు అండ్ వంశీ కృష్ణ అని చెప్పేసి ఇట్లా మీరు టాప్ టెన్ చూడవచ్చు. Anu and Krishna top ten members వీళ్ళు సిక్స్టీ మార్క్స్ గాను సో వీళ్ళు సాధించినటువంటి స్కోర్ ఇది. సో ఈ రకంగా ప్రతి టెస్ట్కి సంబంధించి నేను మార్క్స్ కూడా టాప్ టెన్ వచ్చినటువంటి మెంబర్స్ యొక్క లిస్ట్ని కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వైద్య ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీ అని చెప్పేసి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చూడవచ్చు. అత్యధికంగా డిఎంఈలో మూడు వేల రెండు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు ఉత్తర్వులు జారీ చేసినటువంటి ఆర్థిక శాఖ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో తెలంగాణలో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజారోగ్య అదేవిధంగా కుటుంబ సంక్షేమ అండ్ వైద్య డాక్టరేట్ కావచ్చు, తెలంగాణ వైద్య విధాన పరిషత్, ఇంకా అదేవిధంగా ఐఐ పిఎం ఆయుష్ ఔషధ నియంత్రణ మండలి, అదేవిధంగా ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రుల్లో పోస్టుల భర్తీ చేయనున్నారు. సో అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, స్టాఫ్ నర్సులు, అదేవిధంగా ఏఎన్ఎంలు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్ లాంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ విభాగాల వారీగా భర్తీ అయ్యేటువంటి పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది. సో ఇక్కడ ఒక అబ్స్ట్రాక్ట్ నోటీస్ అయితే చూడవచ్చు. తెలంగాణ గవర్నమెంట్ నుంచి మనకు అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఈ నోటీస్ అయితే రిలీజ్ అయింది. సో దీనిలో మనకు ఏ పోస్టుకు సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మీకు డిపార్ట్మెంట్ వైజ్గా చూసుకోవచ్చు. ఇక్కడ సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించి మూడు వందల యాభై ఒక్క పోస్టులు, ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూకు సంబంధించి నూట తొంభై మూడు, అదేవిధంగా స్టాఫ్ నర్స్ సంబంధించి ముప్పై ఒకటి. ఇది ఈ హెడ్ ఆఫ్ the department ఈ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో. అదేవిధంగా ఇది హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ సంబంధించిన డిపార్ట్మెంట్లో ఈ రకంగా ఫైవ్ సెవెంటీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వివరాలు దీనిలో ఉన్నాయి. ఏ పోస్టుకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
ఈ పీడిఎఫ్ నేను మన యొక్క టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో షేర్ జాయిన్ కాండి. మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని దీనికి సంబంధించిన పోస్టులు ఎన్ని ఉన్నాయని మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనకు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే చూడవచ్చు. టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ శిక్షణ శిక్షణకు కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారం వారంలో ప్రారంభం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలామంది కొత్త పోలీస్ నోటిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో న్యూ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక పోలీస్ విభాగ కానిస్టేబుళ్లకు త్వరలో శిక్షణ ప్రారంభించేందుకు ఉన్నతాధికారులు కసరత్తు ప్రారంభించినట్టు చూడవచ్చు. సో ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో శిక్షణను ప్రారంభించనున్నారు. శిక్షణకు అనువైనటువంటి మైదానాలతో పాటు శిక్షణార్థుల బసకు అవసరమైనటువంటి ఏర్పాట్లను అధికారులు ఏర్పాట్లపై అధికారులు దృష్టి సారించినట్టు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో పదిహేను వేల ఆరు వందల నలభై నాలుగు కానిస్టేబుల్ స్థాయి పోస్టులకు నోటిఫికేషన్ జారీ కాగా ఇందులో మనకు ఐదు వేల పది పోస్టులకు ఈ పోస్టులకు సంబంధించి టీఎస్ఎస్పీ అభ్య అభ్యర్థులు అయితే ఉన్నారు. అయితే ఎంపిక ప్రక్రియ ఇప్పటికే పూర్తి కావడం జరిగింది. మనకు సివిల్ కావచ్చు, ఏఆర్, అదేవిధంగా ఎస్పీఎఫ్ విభాగాల కానిస్టేబుళ్లకు గత నెల ఇరవై ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది కేంద్రాల్లో శిక్షణ ప్రారంభించారు. అయితే రాష్ట్రంలో పన్నెండు వేల మంది శిక్షణకు మాత్రమే మైదానాల వసతి సదుపాయం ఉండడంతో వీరి శిక్షణను వాయిదా వేశారు. సో మరికొద్ది రోజుల్లోనే ఈ శిక్షణ ప్రారంభిస్తున్నట్లు అదనపు డీజీపీ అభిలాష్ బిస్త్ తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో టీఎస్ఎస్పీ కానిస్టేబుల్లకు సంబంధించి కూడా సో అతి త్వరలోనే వీళ్ళ యొక్క శిక్షణ ప్రారంభం కాబోతున్నట్టు ఇక్కడ జరగవచ్చు. చాలా మంది అయితే న్యూ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి మనకి ఇప్పటివరకు అయితే ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇక నెక్స్ట్ విషయం అయితే గ్రూప్స్ ఉచిత కోచింగ్ నిర్వీర్యం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ నమస్తేలో చూడవచ్చు. ఓయూ నిర్ ఓయూలో నిర్వహణకు నిధులు ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం, కేసీఆర్ హయాంలో వర్సిటీలో ఉచిత కోచింగ్ కేంద్రాల ప్రారంభం. నిరుపేద నిరుద్యోగ అభ్యర్థులను పట్టించుకుని రేవంత్ సర్కార్, ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం లేదంటున్న వర్సిటీ అధికారులు అంతంత మాత్రంగానే సివిల్ సర్వీసెస్ కోచింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఉస్మానియా వర్సిటీలో ఉన్నటువంటి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉచిత కోచింగ్ కోచింగ్ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంతో నిరుపేద అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పి చూడవచ్చు. రాష్ట్రంలో సివిల్ సర్వీసెస్తో పాటు గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ అభ్యర్థులు ఓయూలో, అదేవిధంగా కేయూ, ఇంకా అదేవిధంగా ఎంజీయూ కావచ్చు, శాతన శాతవాహన వంటి ప్రభుత్వ యూనివర్సిటీలో ఉచిత కోచింగ్ విధానాన్ని గత కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే నిరుపేద అభ్యర్థులకు సివిల్ సర్వీసెస్తో పాటు గ్రూప్స్ ఉద్యోగాలు సాధించే విధంగా ఈ కోచింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. అయితే ఉస్మానియా యూనివర్సిటీలో ఉచిత కోచింగ్ ప్రస్తుత అధికారులు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. ఇక డిఎస్సి హడావుడి షురు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ సాక్షిలో చూడవచ్చు. ప్రశ్నపత్రం కఠినంగా ఉండవచ్చు అనేటువంటి వాదన, ప్రిపరేషన్ లేకుంటే కష్టమేనని ప్రచారం, మార్కెట్లో ట్రెండ్ పెంచినటువంటి కోచింగ్ కేంద్రాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మార్కెట్ ట్రెండ్ పెంచినటువంటి కోచింగ్ కేంద్రాలు. సో ఈసారి డిఎస్సి దరఖాస్తులు మూడు లక్షలు దాటే అవకాశం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డిఎస్సి హడావుడి మొదలైంది. మంచి కోచింగ్ కేంద్రాల కోసం టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసిన వారు వెతుకుతున్నారు. అయితే వారిని ఆకర్షించేందుకు కోచింగ్ కేంద్రాలు కోచింగ్ కేంద్రాలు లోతైనటువంటి మెటీరియల్ ఇస్తామని, సబ్జెక్టు నిపుణులతో ప్రత్యేక క్లాసులు చెప్పిస్తామని ప్రచారం చేస్తున్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు పదకొండు వేల అరవై రెండు పోస్టులతోటి మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అయితే వచ్చే జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి మధ్య మనకి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. గత ఏడాది లక్ష డెబ్బై వేల దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇవి కాకుండా కొత్తగా ఇప్పటి వరకు మరొక ఇరవై ఐదు వేల వరకు దరఖాస్తు చేసుకున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డిఎస్సికి ముందే మనకు టెట్ కూడా నిర్వహిస్తున్నారు. సో గడువు మూసే నాటికి మరో లక్ష వరకు డిఎస్సి దరఖాస్తులు వచ్చే అవకాశం ఉన్నట్లుగా మొత్తంగా మూడు లక్షల వరకు ఈ డిఎస్సి దరఖాస్తులు రావచ్చని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తున్నారు. సో ఎగ్జామ్ తేలికగా ఉండదని చెప్పేసి ఇక్కడ ఇవ్వచ్చు. సో పోటీ పెంచుతున్నటువంటి కోచింగ్ సెంటర్లు అని చెప్పేసి కూడా ఇక్కడ ఒక టైటిల్ అయితే మనం సాక్షి న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనకు టెట్కి సంబంధించి కూడా రావడం జరిగింది. టెట్ జీవోలో స్వల్ప మార్పులు అంటూ ఇక్కడ చూడవచ్చు. సమగ్ర నోటిఫికేషన్ విడుదల ఆలస్యం, టీచర్లకు టెట్ తప్పనిసరి చేస్తూ ఇటీవల తీర్పు ఇచ్చినటువంటి రాష్ట్ర హైకోర్టు తాజా నోటిఫికేషన్లో అవకాశం ఇవ్వాలంటూ టీచర్లు వేడుకోలు. సో ఇక్కడ టెట్ నిబంధనలకు మార్చక తప్పని పరిస్థితి. సో ప్రభుత్వ పరిశీలనలో సంబంధిత ఫైల్ అంటూ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో ఉపాధ్యాయ అభ్యర్థులు నిర్వహించేటువంటి టెట్ నోటిఫికేషన్ కొంత అంటే సమగ్ర నోటిఫికేషన్ కొంత ఆలస్యంగా విడుదలయ్యేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి ఏంటంటే మనకు అంతకుముందు ఏంటంటే జీవో థర్టీ సిక్స్ అయితే వీళ్ళు జారీ చేశారు. అయితే దానిలో ఇక్కడ ఈ జీవోలో ఒకటి నుంచి ఎనిమిదో తరగతి బోధన కాబోయేటువంటి టీచర్లకు మాత్రమే టెట్ నిర్వహిస్తామని చెప్పేసి విద్యాశాఖ పేర్కొందనమాట. అయితే ఇప్పుడు మనకు హైకోర్టు తీర్పు ఏమనిచ్చిందంటే స్కూల్ అసిస్టెంట్ కావచ్చు అండ్ హెచ్ఎం పదవులు కూడా టెట్ తప్పనిసరి అంటూ ఇటీవల మనకు హైకోర్టు తీర్పునిచ్చింది. సో దీంతో వాళ్ళు కూడా పదో వాళ్ళకు పదోన్నతులు కల్పించాలి అంటే టెట్ అర్హత అడ్డంకిగా మారింది. సో తాజాగా నిర్వహించేటువంటి టెట్లో తమకు కూడా అవకాశం ఇవ్వాలని టీచర్లు కోరుతున్నారు. దానిపైన ప్రభుత్వం కొన్ని స్వల్ప మార్పులు చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా సిబ్బంది లేమి, వసతుల కొరత అంటూ చూడవచ్చు. నాలుగు పశు వైద్య కళాశాలలో సదుపాయాలపై వీసీపై అసంతృప్తి, నెల రోజుల్లో సమాచారం ఇవ్వాలని సిఎస్కు లేఖ అంటే ఇక్కడ జరగవచ్చు. సో ఇక్కడ మనకు పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వ విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కళాశాలలో వసతుల లోపం కావచ్చు, సిబ్బంది బోధనా సిబ్బంది కొరత, ఇంకా ఇతరత్ర సమస్యలు జాతీయ వైద్య మండలి తీవ్రంగా పరిగణిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో చాలా వరకు సిబ్బంది కొరత ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. వాటికి సంబంధించిన పోస్టుల వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఈ వైద్య కళాశాలలో వీటికి సంబంధించినటువంటి పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక పిహెచ్డి అక్రమాలపై రిపోర్టు బయట పెట్టాలంటూ కేయూలో విద్యార్థుల ఆందోళన అంటూ ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో కాకతీయ యూనివర్సిటీలో జరిగినటువంటి పీహెచ్డీ అడ్మిషన్ల అక్రమాలకు సంబంధించిన రిపోర్టును బయట పెట్టాలని వర్సిటీ విద్యార్థులు బుధవారం ఆందోళనకు దిగారు. సో పీహెచ్ పీహెచ్డీ అక్రమాలను నిగ్గు తేల్చడానికి త్రీ మెన్ కమిటీని నియమించగా ఇటీవల ఆ నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు అందజేశారంట. అయితే ఈ రిపోర్టు వర్సిటీ ఆఫీసర్లకు అందిందన్న సమాచారంతో పీహెచ్డీ అభ్యర్థులు బుధవారం సాయంత్రం రిజిస్ట్రార్ మల్లారెడ్డి చాంబర్ చాంబర్కి వెళ్ళి నివేదిక బయట పెట్టాలని డిమాండ్ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. కే యూనివర్సిటీకి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. ఇంకా నెక్స్ట్ ఇవి మన కరెంట్ అఫైర్స్. సో ఇవి వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. దాదాపు ఒక త్రీ అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మీకు అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఈనాడు ఈరోజు ఈనాడు ప్రతిభకు సంబంధించి అయితే తీసుకురాలేదు, ఒకసారి దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. అదేవిధంగా నమస్తే తెలంగాణకు సంబంధించినటువంటి దాంట్లో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. వీలైతే వాటిని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు దాంట్లో జాయిన్ కాండి. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. నేను అన్ని పేపర్లో వచ్చేటువంటి ఏవైతే ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి కదా వాటిని నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. వన్ డే ఆర్ టూ డేస్కి ఒకసారి మీరు దాంట్లో జాయిన్ అయినట్లయితే అటువంటి ఆర్టికల్స్ని అక్కడి నుంచి మీరు పొందవచ్చు.
సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సంతోషకర దేశాల సూచిలో నూట ఇరవై ఆరవ స్థానంలో భారత్ అంటూ చూడవచ్చు. మొదటి ర్యాంకు మళ్ళీ ఫిన్లాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ నివేదిక ఇది. సో ప్రపంచంలో అత్యంత సంతోషకరమైనటువంటి దేశాల్లో ఫిన్లాండ్ మరోసారి అయితే మనకు అగ్రభాగాన నిలిచింది. ఏడు దఫాలుగా అదే స్థానంలో కొనసాగుతుంది. చూడండి, ఇది ఇంపార్టెంట్. వరుసగా ఏడోసారి అనేది మనం గుర్తుంచుకోవాలి, ఓకేనా. అండ్ ఫస్ట్ ప్లేస్ అనేది ఇంపార్టెంట్. అండ్ ఇది ఎన్నోసారి ఫిన్లాండ్ సెవెంత్ టైం. సో అంతర్జాతీయ సంతోష దినోత్సవం అయినటువంటి మార్చి ఇరవైన మనకు యుఎన్ ఆధారిత సంస్థ తాజా ర్యాంకులను అయితే విడుదల చేసింది. సో మనకు మార్చి ఇరవై డేట్ కూడా ఇంపార్టెంట్. సో మొత్తం ఎన్ని దేశాల్లో చేసింది? నూట నలభై మూడుకు పైగా దేశాలలో వాళ్ళ యొక్క మనోభావాలను తీసుకున్న తీసుకొని దీన్ని రూపొందించడం జరిగింది. అంటే out of one forty three countries గాను ఈ సూచికను అయితే రిలీజ్ చేశారు. దీనిలో మనకు టాప్ త్రీ కంట్రీస్ కనుక చూసినట్లయితే సో ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. Finland, Denmark, Iceland first three ప్లేస్లో ఉన్నాయన్నమాట, వరుసగా మూడు ర్యాంకులు. ఇక మన భారత్ విషయానికి వస్తే నూట ఇరవై ఆరో స్థానంలో భారత్ ఉంది. ఇక మన భారత్కు ఏదైతే బార్డర్లో ఉన్నటువంటి రా దేశాలను చూసినట్లయితే చైనా అరవై, నేపాల్ తొంభై మూడు, పాకిస్తాన్ సైతం ఇక్కడ నూట ఎనిమిది అండ్ మయన్మార్ నూట పద్దెనిమిది. సో మనకంటే మెరుగైనటువంటి స్థానంలో మన చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఉన్నట్లు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. సో లాస్ట్ వచ్చేసి మనకు ఆఫ్ఘనిస్తాన్ ఈ సూచిలో చివరి ప్లేస్లో ఉందని చెప్పేసి మనకైతే తెలుపుతుంది. సో ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చంద్రుడి ఆవలి వైపునకు కమ్యూనికేషన్ ఉపగ్రహం అంటూ చూడవచ్చు, ప్రయోగించినటువంటి చైనా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు చంద్రుడి ఆవలి వైపు నుంచి సేవలు అందించేలా మనకిడ క్యూకి యావ్ టూ, సో ఈ పేరు గుర్తుంచుకోండి, ఈ పేరుతోటే క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ క్యూకి యావ్ టూ అనేటువంటి కమ్యూనికేషన్ శాటిలైట్ని ఇటీవల ఏ దేశం ప్రయోగించింది అని చెప్పేసి అంటాడు, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. వన్ పాయింట్ టూ టన్నుల ఈ శాటిలైట్ను మనకు ఇది హైనాన్స్ ప్రావిన్స్ నుండి వాళ్ళు దీన్ని పంపించారంట. సో ఆ పంపించినటువంటి నౌక ఏంటంటే రాకెట్ ఏంటంటే లాంగ్ మార్చ్ ఎయిట్ రాకెట్ ద్వారా దీన్ని నింగిలోకి ప్ర ప్రయోగించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. దాని పేరు గుర్తుంచుకోండి, అదేవిధంగా దేశం పేరు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ క్షయపై పోరులో భారత్ విఫలం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. WHO నివేదిక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ అంటే మనకు ఏదైతే ఈ WHO అంటే యుఎన్ఓ నుంచి సంబంధించినటువంటి వాటి యొక్క అనుబంధ సంస్థలు కావచ్చు, సో అంతర్జాతీయ సంస్థలు ఇచ్చేటువంటి రిపోర్ట్స్ మీద క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో క్షయ మయమ్మారి రెండు వేల ఇరవై నాటికే అంతం చేయాలన్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడంలో భారత్ విఫలమైందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇక్కడ మనకు ఆక్షేపించినట్టు చూడవచ్చు. సో ఈ పాయింట్ మనకు స్టేట్మెంట్ బేస్లో అడిగితే అడగవచ్చు. సో దేశంలో రెండు వేల పదిహేను ఇరవై మధ్య టీబీ సంబంధిత అంటే టీబీ సంభావ్యత అనేది జీరో పాయింట్ ఫైవ్ మాత్రమే తగ్గు తగ్గుతుందని ఇక్కడ మనకు పరిశోధన పత్రంలో పేర్కొంది. అయితే తగ్గిందని పేర్కొందంట. భారత్లో టీబీ బారిన పడేటువంటి వారి సంఖ్య రెండు వేల ఇరవై సంవత్సరానికి ప్రతి లక్ష మందిలో నూట డెబ్బై ఒక్క మందికి పరిమితం చేయాలనేది WHO యొక్క లక్ష్యం కాగా, కాకపోతే మన మన దగ్గర రెండు వందల పదమూడు కేసులు నమోదైనట్లు ఈ నివేదిక తెలుపుతుంది. ఆ వ్యాధి వల్ల సంభవించేటువంటి మరణాలు రెండు పాయింట్ ఏడు లక్షల నుంచి మూడు పాయింట్ రెండు లక్షలకు పరిమితం చేయాలని ఉన్నప్పటికీ మన దగ్గర మూడు పాయింట్ ఐదు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ప్రాణాలు కోల్పోయారంట. అంటే దీనిలో మన భారత్ నిర్లక్ష్యం పాటిస్తుందని చెప్పేసి ఇది మనకు తెలపడం జరిగింది. సో ఇది ఇప్పుడు ఎందుకు ఈ నివేదిక వచ్చిందంటే ఈ నెల ఇరవై నాలుగులో మనకు ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా ఈ పరిశోధన పత్రాన్ని మనకు ఈ లాన్సెట్ అనేటువంటి పత్రిక వాళ్ళ యొక్క జర్నల్స్లో ప్రచురించడం జరిగింది. సో ఈ డేట్ కూడా ఇంపార్టెంట్, ఇది చాలాసార్లు అడిగిందండి. ఇది మార్చి ట్వంటీ ఫోర్ యొక్క ఇంపార్టెన్స్ ఏందని ప్రపంచ టీబీ దినోత్సవాన్ని కండక్ట్ చేసుకుంటారు. సో ఆ సందర్భంగా మనకి రిపోర్ట్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ నివేదిక కూడా రావడం జరిగింది. నలభై శాతం సంపద వన్ పర్సెంట్ మంది వద్ద అంటే ఇక్కడ ఇచ్చారు. రెండు వేల సంవత్సరం నుంచి వేగంగా పెరుగుతున్నటువంటి ఆదాయ అసమానతలు వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ నివేదిక. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ నివేదిక అండి. ఈ రకమైన క్వశ్చన్స్ మనకు ప్రీవియస్లో అడిగారు. సో భారతదేశంలో రెండు వేల సంవత్సరం నుంచి ఈ ఆదాయ అసమానతలు అనేటువంటి తగ్గుతున్నాయి అన్నమాట. ఓకేనా, సారీ పెరుగుతున్నాయి. అంటే ఇది చాలా చాలా మనకి ఎకానమీ పరంగా ఇంపార్టెంట్ అన్నమాట. అక్కడ కూడా ఎకానమీ పరంగా కూడా ఈ కరెంట్ ఎకానమీని యాడ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ని లింక్ చేస్తూ అడగడానికి ఛాన్స్ ఉంటాయి ఇటువంటి క్వశ్చన్స్. సో మన దేశ సంపదలో నలభై పాయింట్ ఒకటి, ఆదాయంలో ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం అగ్రశ్రేణి వన్ పర్సెంట్ మెంబర్స్ కుబేరుల వద్దే ఉన్నట్లు వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించినటువంటి గణాంకాల ప్రకారం అతి తక్కువ మంది వద్ద మనకు ఇంత సంపద పోగుపడటం దక్షిణాఫ్రికా, బ్రెజిల్, అమెరికా కంటే భారత్లోనే ఎక్కువ ఉందని పేర్కొందంట. చారిత్రాత్మకంగా చూసినా కూడా సో ఇంత భారీగా సంపద అతి కొద్ది మంది వద్ద ఉండడం ఇప్పుడేనని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. రెండు వేల సంవత్సరం నుంచి ఆదాయ అసమానతలు భారత్లో పెరుగుతు పెరుగుతున్న రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు మధ్య మరింత అధికమైనట్లు పేర్కొంది. సో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి. సో న్యూయార్క్, హార్వర్డ్, ప్యారిస్ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రముఖులు దీనికి సంబంధించినటువంటి నివేదికను అయితే రిలీజ్ చేశారు. ఏ నేమ్ తోటి అంటే ఇక్కడ మనం నేమ్ కనుక చూసినట్లయితే సో ఇక్కడ income and health inequalities in India nineteen twenty to two thousand twenty three the rise of the billionaire Raj అనే పేరుతోటి ఈ పత్రాన్ని వాళ్ళు రిలీజ్ చేశారంట. సో ఇది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై ఒక్క లక్షల సిమ్ కార్డులు రద్దు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో తప్పుడు ధృవీకరణ పత్రాలే కారణం. చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ని సిమ్ కార్డ్స్ ఒకటేసారి మనకు రద్దు చేసింది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దేశవ్యాప్తంగా తప్పుడు ధృవీకరణ పత్రాల ఆధారంగా సుమారు ఇరవై ఒక్క లక్షల సిమ్ కార్డులు జారీ అయినట్లు తమ పరిశీలనలో తేలిందని చెప్పేసి మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ తెలిపింది. వాటిపై ఎయిర్టెల్ కావచ్చు, ఇంకా ఇక్కడ బిఎస్ఎన్ఎల్ కావచ్చు, జియో, వోడాఫోన్ సంస్థలకు అలర్ట్ జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో డైరెక్ట్గా గుర్తుంచుకోండి, ఎన్ని లక్షల సిమ్ కార్డ్స్ ఇటీవల మనకు రద్దు చేశారని చెప్పేసి ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ మహిళా నియామకాల్లో హైదరాబాద్, పూణే టాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు కెరియర్ నెట్ అనే నివేదిక ఒక నివేదిక కెరియర్ నెట్ అనే సంస్థ ఒక నివేదికను అయితే రిలీజ్ చేసింది. సో మనకు దేశ జనాభాలో అరవై తొమ్మిది పాయింట్ రెండు కోట్ల మంది మహిళలు మహిళలు కాగా అందులో ముప్పై ఏడు శాతం మంది ఉద్యోగం లేదా ఉపాధి కలిగి ఉన్నారని కెరియర్ నెట్ అనేటువంటి టాలెంట్ సొల్యూషన్ల సంస్థ తన నివేదికలో పేర్కొంది. హైదరాబాద్, పూణే, చెన్నై వంటి నగరాలు మహిళా ఉపాధి విషయంలో అగ్రస్థానంలో ఉన్నాయని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, మనకు ఎకానమీ పరంగా మహిళా సాధికారత అనేటువంటి టాపిక్ మనకు ఎకానమీలో ఉంది. ఇటీవల కాలంలో ఈ మహిళా సాధికారత పైన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. మీరు గ్రూప్ వన్ ఏపీపీఎస్సీ చూసినా and group group two prelims A P P S C చూసినా కూడా అక్కడ చాలా క్వశ్చన్స్ ఈ మహిళా సాధికారతకు సంబంధించిన వాటిపైన అవి స్కీమ్స్ కావచ్చు అండ్ వాళ్ళకి సంబంధించినటువంటి నివేదికలకు సంబంధించి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నారు. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కొంచెం వీటిపైన ఫోకస్ చేయండి. మనం చదవడం కాదు, సో ట్రెండ్ ఎట్లా ఉందనేది కూడా మనం చూడాలి. పేపర్స్ ఎట్లా వస్తున్నాయి అండ్ గతంలో ప్రశ్న ఎట్లా అడిగారు, ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్స్ ప్రశ్న ఎట్లా అడుగుతున్నారు అనేది కూడా మీరు చూసి దానికి అనుగుణంగా ప్రిపేర్ అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ గవర్నర్ రాధాకృష్ణన్ బాధ్యతల స్వీకరణ రోజు ఆల్రెడీ మనం దీన్ని దీన్ని దీనికి సంబంధించిన అప్డేట్ నిన్న చూసాం. సో మనకు రాష్ట్ర మూడవ గవర్నర్గా మనకు రాధాకృష్ణన్ హైదరాబాద్ రాజ్భవన్లో బుధవారం పదవి బాధ్యతలు అయితే స్వీకరించడం జరిగింది. ఇది ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఎన్నో గవర్నర్గా అని చెప్పేసి అడగవచ్చు, మూడవ గవర్నర్గా బాధ్యతలు అయితే స్వీకరించారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మనం ఇస్తున్నటువంటి ఆఫర్ ఏదైతే గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఆఫర్ అనేటువంటిది లాంచింగ్ డే సందర్భంగా ఈ ఒకటే రోజు ఉంటుంది. సో ఎవరైనా తీసుకోవాలంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రేపు మనకు టెస్ట్ టూ వస్తుంది. సో మీరు ఒకవేళ మనం టెస్ట్లు కండక్ట్ చేసి అయిపోయిన తర్వాత కూడా మీరు దీన్ని తీసుకున్నా కూడా ఆ టెస్ట్ అనేటువంటి మీరు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు రాసుకోవచ్చు. దానికి అనుగుణంగా మనకు అక్కడ టైం టేబుల్ ఉంటుంది. సో మనం ఆ కంప్లీట్ ఆ పీడిఎఫ్ను కూడా ఫ్రీగా కండక్ట్ చేస్తాం. ఒక ఫ్రీ టెస్ట్ కూడా ఉంది. సో ఫస్ట్ టెస్ట్ మనం ఫ్రీ ఇచ్చాం. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ టెస్ట్ రాయండి. రాసిన తర్వాత క్వశ్చన్స్ యొక్క సరళి ఏ విధంగా ఉంది, ఇప్పుడున్నటువంటి పరీక్షకు అనుగుణంగానే ఉందా లేదా అని చూసిన తర్వాత నచ్చితే ఆ కోర్స్ అయితే తీసుకోండి. సో ఇది friends, thanks for watching. Thank you everyone.